నమస్తే అండి, welcome to my channel Lakshmi Ramana recipes. ఈరోజు మనం మంచి రుచికరమైన వేడివేడి పప్పుచారుని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దామండి. ఈ పప్పుచారుని మనం వేడి వేడి రైస్లోకి వేసుకొని ఏదైనా నాన్ వెజ్ ఫ్రై కానీ అలాగే వెజిటబుల్ ఫ్రై కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. కాబట్టి మనం ఎలా తయారు చేసుకోవాలో, కావలసిన పదార్థాలు, తయారీ విధానం ఒకసారి చూద్దామండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని ఈ సైజ్ కప్పుతో ఒక కప్పు కందిపప్పు వేసుకోవాలి. ఇప్పుడు ఈ కందిపప్పుని ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇప్పుడు మనం తీసుకున్న ఆ కందిపప్పు కప్పుతో ఒక 3 కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఇప్పుడు ఈ పప్పులోకి మనం ఒక 10 ఎండు మిరపకాయల్ని తుంచి వేసేసుకోవాలి. ఒకదాన్ని ఒక 3గా తుంచి వేసేసుకోవాలి. అలాగే ఒక 2 పెద్ద టమాటోని ఇలా కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. కొద్దిగా పచ్చి కరివేపాకు వేసేసుకోండి. అర టీ స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. ఇప్పుడు ఒకసారి ఇది కలిపేసేసుకోవాలి. ఇప్పుడు కుక్కర్కి మూత పెట్టేసుకొని హై ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వచ్చే వరకు పప్పును ఉడికించుకోవాలి. ఇప్పుడు ఆ పప్పు ఉడికే లోపల ఒక పెద్ద నిమ్మకాయ సైజంత చింతపండుని తీసేసుకొని ఒకసారి ఈ చింతపండుని కడిగేసుకోవాలి. ఒక మీడియం సైజ్ గ్లాస్ నీళ్లు వేసేసుకొని ఈ చింతపండుని నానబెట్టేసుకోవాలి. నానిన తర్వాత చింతపండు పులుసు తీసుకోవాలి. ఓకే అండి, చూద్దాం పప్పు ఉడికిపోయింది. చూడండి, పప్పు అనేది ఉడికిపోయింది. ఇప్పుడు ఈ పప్పుని పప్పు గుత్తితో ఈ మిరపకాయల్ని ఆ టమాటోల్ని మెదిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఈ పప్పుని మెదుపుకోవాలి. మరీ మెత్తగా కూడా మనం మెదపకూడదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్నాం కదండి చింతపండు, అది బాగా మ్యాష్ చేసుకున్న తర్వాత ఆ చింతపండు రసంని ఇందులో పోసి ఈ పిప్పులో ఇంకొంచెం నీళ్లు వేసి ఇందులో వేసుకోవాలి. ఇప్పుడు పప్పుచారు కాబట్టి మనకు మరీ గట్టిగా ఉండకూడదు, పలుచగా ఉండాలి. అలాగే మనము పులుపుకు సరిపడా నీళ్ళు అనేది వేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ ధనియాల పొడి వేసుకోవాలి. అలాగే ఒక అర టీ స్పూన్ కారం పొడి వేయాలి. రుచికి సరిపడా రాళ్ళుప్పును వేసుకోవాలి. ఇప్పుడు ఆ వేడికి ఈ ఉప్పు అనేది కరిగిపోతుంది. ఇప్పుడు మనం పోపు వేసేసుకుందాము. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టేసుకొని ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోవాలి. ఇవి పోపు దినుసులండి. ఆవాలు అర టీ స్పూన్, మినపప్పు అర టీ స్పూన్, పచ్చిశనగపప్పు అర టీ స్పూను, జీలకర్ర ఒక అర టీ స్పూన్ వేసేసుకుందాము. పోపు దినుసులు వేగిన తర్వాత ఒక 10 వెల్లుల్లి రెబ్బల్ని పొట్టు తీయకుండా కచ్చా పచ్చాగా దంచి వేసుకోవాలి.
అలాగే ఒక 3 ఎండుమిరపకాయని తుంచి వేయాలి. ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఉల్లిపాయ ముక్కలు ఈ విధంగా వేగాయి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కరివేపాకు వేసుకుందాము. చాలండి, వేగింది. ఇప్పుడు ఈ పప్పు చారుని ఇందులో వేసేసుకుందాము. చూడండి, మనకు అన్ని పులుపు కారం అన్నీ సరిపోయాయి. చాలకుంటే కొంచెం ఉప్పు కానీ కారం కానీ వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఈ పప్పుచారుని ఒక 5 నిమిషాలు మరగనివ్వాలి. చూడండి, పప్పుచారు అనేది ఒక 5 నిమిషాలు ఉడికింది చాలు, మరి ఎక్కువ అవసరం లేదు. ఆ చింతపండు పులుసు ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. మంచి గుమగుమలాడిపోతూ ఉందండి ఈ పప్పుచారు. నేను ఆల్రెడీ ఈ పప్పుచారుని ఇంకొక మెథడ్లో కూడా వీడియో అప్లోడ్ చేశాను, ఒకసారి చూడండి. ఇప్పుడు ఇందులో కొద్దిగా కొత్తిమీర వేసేసుకుందాము చివరగా. కాబట్టి అంతే అండి. చూసారు కదా మనం వేడి వేడి పప్పుచారుని ఎలా రెడీ చేసుకున్నామో. వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఏదైనా నాన్ వెజ్ రెసిపీస్ వేపుడు కానీ అలాగే వెజిటబుల్ వేపుడ్స్ కానీ పెట్టుకొని తింటే చాలా బాగుంటుంది. కాబట్టి తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే నా యూట్యూబ్ ఛానల్ Lakshmi Ramana రెసిపీస్ని కొత్తగా చూస్తున్న వారైతే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వంటతో మళ్ళీ కలుద్దాం. నమస్తే అండి.